Simhachalam మహాపుణ్యక్షేత్రం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు ఇలవేలిపోయినటువంటి ఆ సింహాచలం పుణ్యక్షేత్రంలో భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు కలుగుతున్నాయా లేవా, ముఖ్యంగా అంటే సామాన్య భక్తులు కొన్ని అంటే అసౌకర్యానికి గురుతున్నటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఈ మధ్య ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మనకు డిప్యూటీ కమిషనర్ సుజాత గారు ఉన్నారు, కార్యనిర్వహణాధికారి. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే ఇప్పుడు ఆలయ అభివృద్ధిలో ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
శ్రీ స్వామివారి సన్నిధిలో ఉత్తరాంధ్రకి ఇది ఒక ప్రాముఖ్యమైన దేవాలయం. ఇది స్వామివారి అందరికీ కూడా, ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలందరికీ కూడా స్వామివారి అంటే చాలా భక్తి భావం ఉంది. దాంట్లో భాగంగానే భక్తులందరికీ విఐపీస్ అవనివ్వండి, సామాన్య భక్తులకైనా అందరికీ ఒకేలాగా మేము దర్శనాలు కల్పిస్తూ వారికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా మేము బాగానే చేస్తున్నాం దేవస్థానం నుంచి.
అంటే చాలామంది అంటే దాతలు వస్తున్నారు, విరాళాలు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అంటే కొంతమంది అంటే దేవస్థానం నుంచి వాళ్ళు అంటే దాతలు ఇవ్వటానికి విరాళాల రూపంలో అంటే ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు అంటే మీ ద్వారా?
దాతలు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా వర్కులు జరిగాయి. ఈ రోజు అయితే శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం వారు ఒక మొత్తం 3.5 కోట్లతో ఒక షెడ్, పెద్ద షెడ్ నిర్మించారు. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. హోమం అన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ జరిగాయి. ప్రతిదీ కూడా ఎక్కడైనా డొనేషన్స్ వచ్చినప్పుడు వారు ఏవైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా మేము దేవస్థానం తరఫున భక్తులకు అనుకూలంగా ఆ సదుపాయాలన్నీ కూడా మేము మెరుగుపరచాలని చూస్తున్నామండి.
ఇప్పుడు కూడా అంటే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. చాలామంది కూడా అంటే సామాన్య భక్తులు ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకొని వస్తున్నారో వాళ్ళకి అంటే దర్శనం విషయంలో అయితే మాత్రం అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తాయి. ఈ నేపథ్యంలో కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు అవ్వచ్చు, లేకపోతే వృద్ధులు అవ్వచ్చు, చిన్నపిల్లలు ఉన్నటువంటి దంపతులు అవ్వచ్చు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
వివాహాలు చేసుకుని వచ్చిన సామాన్య భక్తులు వచ్చినా ఎవరినైనా సరే ఒకే విధంగా అందరికీ మంచిగా దర్శనాలు అయ్యేటట్లు మేము మా సాయశక్తులు మేము చేస్తున్నామండి.
రైట్. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రసాదం పథకం ద్వారా దాదాపు 45 కోట్ల రూపాయలు అయితే మాత్రం దేవస్థానానికి కేటాయించడం జరిగింది. ఆ విషయంలో నిధులు సద్వినియోగం చేయటం విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఆలయ అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనుకోవచ్చు?
ఆ ప్రసాద స్కీమ్లో వచ్చిన వర్కులన్నీ కూడా ప్రస్తుతం వర్కులన్నీ జరుగుతున్నాయి. అవి కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ ఓపెన్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా అన్నదాన విషయంలో అన్నదాన సత్రం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద దేవాలయం సింహాచలం అప్పన్న దేవాలయం. మరి అక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్ల విషయం అవ్వచ్చు, మరి మన దగ్గర అన్నదాన విషయంలో ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు?
దేవస్థానానికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుని అన్నదానం వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి కూడా మేము అన్నదానం చాలా బాగానే పెడుతున్నాము. ఎందుకంటే ఒక కూరలు కానివ్వండి, చట్నీ, సాంబారు, పప్పు, ఒక కూర అన్నీ కూడా మేము వాళ్ళు బాగా చేసి మేము పెడుతున్నాం.
గతంలో మన దర్శనం అంటే స్వామివారి దర్శన ఏర్పాట్ల విషయంలో అవ్వచ్చు, లేకపోతేనేమో ఆ రోజు చందనోత్సవంలో జరిగినటువంటి ఘటనల నేపథ్యంలో ఇప్పటికి కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. అంటే బాధ్యులైన వాళ్ళు లేకపోతే గోడ కూలిన విషయంలో ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
దాని మీద ప్రభుత్వం వారు ఒక ఎంక్వైరీ వేశారు, సిట్ వాళ్ళు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు చూస్తున్నారండి.
అంటే ఇంకా సామాన్య భక్తుల కోసం మెరుగైనటువంటి సౌకర్యాలు ఎలా ఏర్పాటు చేస్తున్నారు? అంటే దర్శన ఏర్పాట్లు అవ్వచ్చు, లేకపోతే అక్కడ వచ్చినటువంటి భక్తులకి సౌకర్యాల విషయంలో.
భక్తులు దర్శనం చేసుకోవడానికి మంచిగా క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. వాళ్ళు వచ్చినప్పుడు ఒక మంచినీటి వసతి కానీ, లేకపోతే ఒక అన్నప్రసాదం తీసుకోవడం కానీ, మామూలుగా ప్రసాదం తీసుకుని వాళ్ళు చక్కగా ఇక్కడ ఒక ప్రసాదం స్వీకరించి స్వామివారి దర్శనం చేసుకుని చక్కగా ఇక్కడ సంతోషంగా ఇక్కడ మేము స్వామివారి దగ్గరికి వెళ్ళాము, మాకు చాలా బాగా చేశాను చాలామంది మాకు అయితే చెప్పడమే జరుగుతుంది. అవే విన్నాం కానీ ఎక్కడ కూడా మా బాగా చేయలేదు, సింహాచలం స్వామివారి దర్శనం అవ్వలేదని మేము ఎక్కడ కూడా వినలేదు. మేము మా సాయశక్తులో అందరికీ కూడా మంచిగా దర్శనం కల్పించాలని మేము మా యొక్క సేవ చేస్తున్నాం. మేము
మేడం, అంటే దాదాపు ప్రభుత్వం అంటే మూడోసారి మీరు డిప్యూటీ కమిషనర్గా కార్యనిర్వహణాధికారిగా ఇక్కడికి వచ్చారు. ఇప్పటి వరకు ఉంటే సమస్యల్ని అంటే మీరు ఒక సమర్థవంతమైన అధికారిగా ఆ సమస్యను పరిష్కరిస్తారన్న ఉద్దేశంతో మీరు మూడోసారి ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా మీరు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అంటే గతంలో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఇంకా సమస్యలు పరిష్కరించాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా దృష్టి సారించారు?
మా వరకైతే ఎక్కువ ఎలాంటి సమస్యలు లేవు. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు వచ్చినా మేము దాన్ని ఒక మంచిగానే దాన్ని రెక్టిఫై చేసి దాన్ని క్లియర్ చేస్తున్నామండి మా దగ్గర.
కొంతమంది పురోహితుల విషయంలోనే, ఆలయ అర్చకుల విషయంలో కొంత కోర్టు పరిధిలో ఉంది అని చెప్పేసి సమస్య అన్నట్లుగా అయింది. అంటే ఏంటి ఆ సమస్య ఎలా ఉత్పన్నమైంది అనుకోవచ్చు?
అది వాళ్ళ ప్రమోషన్ విషయంలో కోర్టుకు వెళ్ళారండి. వాళ్ళకున్న అర్హతలను బట్టి, సీనియారిటీని బట్టి అవన్నీ కూడా మేము పరిగణలో తీసుకుని మాకున్న జీవోలు, సర్క్యులర్స్ అన్నింటిని బట్టి మేము దాని మీద ఒక చర్య తీసుకుంటున్నాం.
రైట్. అంటే జాతీయ స్థాయిలో కూడా మన అప్పన్న స్వామి దేవాలయానికి అవార్డు రావటం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అంటే పారిశుద్ధ్య ఏర్పాట్లు అవ్వచ్చు, లేకపోతే మంచినీటి సౌకర్యం, కొన్ని చోట్ల అయితే మంచినీటి సౌకర్యానికి దూరంగా వెళ్లాల్సి వస్తుంది, ఆ సౌకర్యం కొంచెం అసౌకర్యంగా ఉందని చెప్పేసి కొంతమంది భక్తులు అయితే మాత్రం ఇప్పటికీ చెప్తున్నారు. వాళ్ళ విషయంలో మంచినీళ్ళ విషయంలో ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడైతే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు అన్నవి చాలా చోట్ల మేము ప్రొవైడ్ చేయడం జరిగింది.
జలప్రసాదం అని చెప్పేసి చాలా చోట్ల ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా మా దృష్టికి సమస్యలు వచ్చినట్లయితే మేము ఇంకా రెక్టిఫై చేయడానికి మేము ఇక్కడ చర్యలు తీసుకోవడానికి మేము.
రైట్, అంటే రానున్న రోజుల్లో సింహాచలం అభివృద్ధి విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలను అయితే వేగవంతం చేస్తామని చెప్పేసి డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి సుజాత గారు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే మాత్రం అప్పన్న స్వామి ఆలయ అభివృద్ధిలో అంటే తన వంతు కూడా తను కూడా ఒక భక్తురాలుగా ఆలయ అభివృద్ధికి తోడ్పడతాము. ముఖ్యంగా సామాన్య భక్తుల నుంచి విఐపి భక్తులను అందరినీ కూడా ఒక సమానంగానే చూస్తామని చెప్పేసి ఆలయ డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి సుజాత గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు సుధాకర్తో రవి, విశాఖపట్నం నుంచి.